Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది ఖచ్చితంగా రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇంకొక సంచలనం చెప్పుకోవాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ నుంచి పోటీ చేయబోతున్నారు? Yes, million dollar question. ఏం మాట్లాడుతున్నావు పవన్? పులివెందుల సీట్ జగన్మోహన్ రెడ్డిదే కదా, ఆయన అక్కడ కాకపోతే ఇంకెక్కడ పోటీ చేస్తాడు? నీకు ఆ మాత్రం తెలియట్లేదా? రాజకీయాలు పెద్ద పట్టించుకోవట్లేదు ఏంటి ఈ మధ్యన, ఏమైపోయింది? ఇన్ని ఛానల్స్ అటు ఇటు తిరుగుతూ వస్తున్నావు, అసలు నీకు క్లారిటీ ఉందా అని నన్ను అడగచ్చు. వాస్తవం, మీరు అడిగేదంతా కూడా కరెక్టే. కాకపోతే ఆ పులివెందుల సీట్లో ఇప్పుడు నిలబడబోయేది ఎవరో తెలుసా అంటే ఇది ఒక ఊహాగానమే, వస్తున్నటువంటి వార్తల ప్రకారం మరి ఇంకా తెలియదు మనకి. షర్మిల గారు అనుకున్న ముందు అయితే అవ్వచ్చు, కాకపోతే కాకపోవచ్చు. సునీతారెడ్డి గారు అయితే ఖచ్చితంగా సెట్ అవుతారన్నారు, ఆవిడేమో కడప ఎంపీ కింద పంపించాలనుకున్నారు. ఇక్కడ మళ్ళీ ఇంకొక ట్రయాంగిల్ నడుస్తుంది. ఏంటంటే సౌభాగ్యమ్మ గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి సతీమణి, ఆవిడ్ని కడప ఎంపీ సీటుకి పంపాలని, పులివెందుల్లో పులివెందుల్లో సునీతారెడ్డి గారిని నించోబెట్టాలి అని. ఎందుకంటే జరిగింది బాబాయ్ హత్య కేసు కదా, నిజానిజాలు ఇప్పటికీ బయటికి రాలేదు కదా, వచ్చినా కూడా ఇంకా కార్యక్రమాలు జరుగుతున్నాయి కదా, ఎవరెవరు ఇందులో మిలాఖాత్ అయ్యారో ములాఖాతుల్లో అవి చేసుకొచ్చారు కదా, సో దాంతో వీళ్ళిద్దరిని నించోబెట్టాలనేది ఒక ప్రాతిపదిక. రెండోది, పులివెందుల్లో షర్మిలే నించోవాలి. ఎందుకంటే మనం ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం చూసుకుంటే ఏం పీక్కుంటారో పీక్కుంటారు దగ్గర నేను పుట్టింటి వదిలి వెళ్ళను అని స్పష్టం చేశారు. ఇక్కడ పుట్టినిల్లు అంటే కేవలం ఏదో పులివెందుల్లో ఉన్నటువంటి వాళ్ళ ఎస్టేటు ఆ ఇల్లు ఇది కాదు, రాజకీయం కూడా, రాజకీయ వారసత్వం కూడా. ఇంకా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి కంటే రాజకీయ వారసత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, షర్మిల గారికి అని అందరూ చెప్తూ ఉంటారు కదా. ఎందుకంటే ఈయన తండ్రిని కూడా పక్కన పెట్టేశారు. ఆ తండ్రిని ఎఫ్ఐఆర్ లో ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఆయన క్యాబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో నన్ను ఎందుకు ఏవంగా పెడతారో, అసలు తీసుకున్నంత ఆయన కాబట్టి ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేరుని ఎఫ్ఐఆర్ లో పెట్టేసింది కూడా జగన్మోహన్ రెడ్డి, అందరికీ తెలిసిందే ఇది. సో ఈ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి దాంట్లో ఎస్ ఇక్కడ రాజకీయ వారసత్వంగా షర్మిల అయితేనే బెటర్ అనేటువంటి ఒక ప్రతిపాదన నడుస్తుంది. ఇప్పుడు వచ్చినటువంటి అసలైనటువంటి చిక్కు ఏంటంటే, మొన్నటి వరకు అటు కుమార్తెకి కుమారుడికి మధ్యలో నలిగిపోతున్నటువంటి విజయమ్మ గారు కూతురు పార్టీ పెట్టగానే నా అవసరం బిడ్డకు ఉంది కాబట్టి నేను వెళ్ళాలి అని ఇక్కడ గౌరవ అధ్యక్ష స్థానానికి రాజీనామా చేసి మొత్తానికి వైఎస్ఆర్ టీపీకి వెళ్ళారు. సరే, ఆ టీపీ ఎటో వెళ్ళిపోయింది, తపేలా బ్యాచ్ లాగా పక్కన పెట్టేద్దాం. కాంగ్రెస్ పార్టీ చీఫ్ గా ఇప్పుడు షర్మిల గారు ఉన్నారు. ఇప్పుడు తల్లి ఎటువైపు, కొడుకు వైపా కూతురు వైపా అంటే కూతురి వైపే మొగ్గు చూపుతున్నారు, కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారు అనేది సుస్పష్టం అంటున్నారు. పులివెందుల నుంచి రాజశేఖర్ రెడ్డి గారి సీట్లో I repeat, Rajasekhar Reddy గారి సీట్లో పులివెందుల నుంచి విజయలక్ష్మి గారు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు అన్నటువంటి ఒక వార్త వస్తుంది. దీంతో ఇప్పుడు మొత్తం కుటుంబం అంతా ఒకవైపు అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు అయిపోయారు. ఇప్పుడు ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఎక్కడికి వెళ్ళినా ఇదే అవుతుంది అంటే ఒక మూడు ప్రాంతాలని ఎన్నుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ మూడింట్లో ఎక్కడ అనేది ఇంకా క్లారిటీ రాలేదు. ఒకటి రాయచోటి, గడికోట శ్రీకాంత్ రెడ్డికి ఈసారి పంగనామం పెట్టేశారు, ఇన్నాళ్ళు వాడుకొని బాబు నీకు అక్కర్లేదు టికెట్ వెళ్ళి పని చూసుకోవాలి. సో రాయచోటి నుంచి పోటీ చేసే అవకాశాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయంటారు. జమ్మలమడుగు, జమ్మలమడుగు కూడా ఒక రకంగా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి అని చెప్పాలి. ఎందుకంటే ఆయన డాక్టర్ గా ప్రాక్టీస్ చేసేటప్పుడు రూపాయి డాక్టర్ గా ఆయన అక్కడ చాలా మంచి పేరు ఉంది, వాళ్ళ కుటుంబానికి ఇప్పటికీ మంచి స్ట్రాంగ్ హోల్డ్ ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు జమ్మలమడుగు నుంచి పోటీ చేసే అవకాశం ఉంది అంటున్నారు. అలాగే కమలాపురం, కమలాపురం, జమ్మలమడుగు, రాయచోటి ఈ మూడింటి మీద ఆయన దృష్టి ఉంది. పులివెందుల కాకుండా ఇంకా ఎక్కడి నుంచి పోటీ చేయాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఇంకొక నియోజకవర్గం ఈ మూడింట్లో ఏదో ఏదో ఒకటి అయ్యే అవకాశం ఉంది అంటారు. సరే, ఎక్కడి నుంచి పోటీ చేస్తే చేయనివ్వండి, ఒకటి చేస్తారో రెండు చేస్తారో అది వేరే విషయం. కానీ ఇక్కడ విజయమ్మ గారు పులివెందుల నుంచి పోటీ చేయడం అనేది చాలా సంచలనంగా చెప్పుకోవచ్చు. ఒకవేళ అదే జరిగితే పరిణామాలు ఎలా ఉంటాయి? మొత్తం కుటుంబం అంతా సౌభాగ్యమ్మ గారు, విజయమ్మ గారు, షర్మిల గారు, సునీత గారు వీళ్ళందరూ ఏకమై కనుక అక్కడ చేస్తూ ఉంటే ఎలా ఉంటుంది పరిస్థితి? ఒకవేళ ఇదే జరిగితే తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థిగా ఉన్నటువంటి బీటెక్ రవి, అంటే జనసేన పొత్తులో ఉంది కాబట్టి వాళ్ళు చెప్పడం, ముందు నుంచి ఆయన పులివెందుల్లో నేనే పోటీ చేస్తానని చెప్తున్నారు. పొత్తులో ఉన్నటువంటి భాగంలో పులివెందుల్లో బీటెక్ రవి గారికి పోటీ చేస్తారు ఒకవేళ షర్మిల కనుక నిల్చుంటే ఎలా? సో ఇన్ని సంచలనాలు కూడా ఇప్పుడు పులివెందుల సీటుకి జగన్మోహన్ రెడ్డి గారి పోటీకి సంబంధించి నడుస్తున్నాయి. pawan kalyan గురించో, chandrababu naidu గారి గురించో, లోకేష్ గురించో, మిగతా వాళ్ళ గురించో కాదు, అసలు జగన్ ఎక్కడ నుంచి పోటీ చేస్తాడు అన్న దాని మీదే చాలా ఎక్కువగా స్పెక్యులేషన్ నడుస్తుంది. సో మీరేమనుకుంటున్నారు? ఇన్ని ఆప్షన్స్ లో ఏది కరెక్ట్ అవ్వచ్చు అని అనుకుంటున్నారు, ఏదైతే సరిగ్గా సూట్ అవుతుంది అనుకుంటున్నారు అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.